ఒక మిసైల్ అయిన రామచంద్రరావు గారు ఒక మిసైల్. కళ్ళ నీళ్ళు వస్తాయి ఆయన చరిత్ర వింటే. నేను పోయి అడిగినా, ఏమన్నా ఈ కుంటుకుంటూ నడుస్తావు ఇప్పుడు తీసుకోండి అంటే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్ లో ఉన్నప్పుడు ఆర్ఎస్యు పీడిఎస్ నా మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టిరన్న, అప్పటి నుంచి ఇప్పటి వరకు కోలుకోలేని పరిస్థితిలో నేను అవస్థ పడుతున్నా అని చెప్తే, ఈ రోజు అధికారం రావాలి రావాలని అనుకుంటున్నాం మనం. ముఖ్యమంత్రులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీటీసీ కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం మనం. అధికారం రావాలని ఇప్పుడు కోరుకుంటున్నాం. కానీ ఆ రోజు అధికారంలోకి వస్తామని ఎవరు తెలియదు. ఉంటామా ఉంటామా, బతుకుతామా సస్తామా తెలియని పరిస్థితి. నక్సలైట్లు పోస్టర్లు వేసారు, వారిని ఇచ్చారు, చంపారు అనేక మంది కార్యకర్తలను, అనేక మంది శవాలను మోసిండు రామచంద్రరావు గారు. ఆ రోజు అధికారం కోసం వాళ్ళు చూడలే. కానీ నక్సలైట్లు దాడి చేసినా, ఆర్ఎస్ పీడిఎస్ దాడి చేసినా కూడా మాకు అధికారం గురించి ఆలోచించకుండా, ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం, కాషాయపు జెండా కోసం, కమలపు జెండా కోసం కష్టపడి పనిచేసిన గొప్పలున్న వీళ్ళందరూ కూడా హేళన చేద్దాను ఎవరు కూడా. నేను ఏం చేస్తా పార్టీ కోసం, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం, ఈ పార్టీ కోసం ఈ విధంగా త్యాగం చేసే దమ్ము నాకు ఉంది అని చెప్పి ఎంతమంది గుండె మీద చేసుకుని చెప్తారు ఆలోచించండి ఒక్కసారి. ఎవరికుందని ఆలోచన, ఎవరికుందని ధైర్యం. ఒక్కసారి నక్సలైట్ పోస్టర్లు ఇప్పుడు వేస్తే మూటా ముళ్ళు దొరకని దుబాయ్కి, మస్కట్కు, అమెరికా పారిపోయేటువంటి మనస్తత్వం ఈ రోజు సమాజంలో ఉంది వాళ్ళు. కాబట్టి కమిట్మెంట్తో పనిచేసే వాళ్ళకు పార్టీ గుర్తింపు అనే విషయాన్ని మరొకసారి ఇలా జాతీయ నాయకత్వం గుర్తు చేసింది.